కానీ అందరం విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. అయితే నీ గమ్యం ఎక్కడ? చనిపోయినాక ఎక్కడికి వెళ్తావు నువ్వు? ఏమన్నా? అడ్రస్ తెలియకుండా ప్రయాణం చేయటం చాలా కష్టం కదా. బట్ ఐన్స్టైన్ అని ఒక మహా మేధావి, చాలా జ్ఞాని అన్నమాట. ఆయన ఒక ట్రైన్లో వెళ్తున్నాడు. టికెట్ కలెక్టర్ వచ్చి మరి ఆయన టికెట్ అడుగుతున్నాడు అందరినీ కూడా. అయితే ఈయన అందరికీ తెలుసు, సెలబ్రిటీ ఈయన. సార్ మీరా, బాగున్నారు సార్, ఎక్కడికి వెళ్తున్నారు సార్ అంటే, ఇలాగ వెళ్తున్నానండి సార్, టికెట్ చూపించండి సార్ అంటే బ్యాగ్ అంతా ఎదుగుతున్నాడు ఆయన, టికెట్ కనిపించట్లే. టీసీ అన్నాడు, సార్ పోనీ మీరు టికెట్ కొనే ఉంటారులేండి, మీరు గొప్పవారు, మీరు టికెట్ కొనే ఉంటారులే, సరే నేను వెళ్తానని చెప్పి వెళ్ళిపోయాడు. భోగిలో ముందుకు వెళ్తున్నాడు. ఈ లోపల ఈయన టికెట్ ఎతుకుతా ఉన్నాడు, పెట్టి తీసి బట్టలన్నీ కింద పడేసి మొత్తం ఎతుకుతా ఉన్నాడు. వాళ్ళందరినీ చెక్ చేసుకొని ఆ భోగిలోంచి మరలా తిరిగి వస్తున్నాడు టీసీ. ఇది చూశాడు, చూస్తే ఈయన గందరగోళం చేస్తున్నాడు, మొత్తం అన్ని బట్టలు అన్ని ఎతికి తీస్తా ఉన్నాడు అనమాట టికెట్ కోసం. సార్ టీసీ అంటున్నాడు, సార్ మీరు కొనే ఉంటారులేండి, మీరు ఎందుకు అలా ఎతకట్లేదు కదా, మీరు కొనే ఉంటారులేండి అని చెప్పాడు. అని చెప్తా ఆల్బర్ట్ ఐన్స్టైన్ ఆయన అంటున్నారు, ఓరి నాయనా నువ్వు ఆగరా బాబు, దాని మీద రాసింది నేను ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు, నువ్వు ఆగు నాయనా అని చెప్పి. గమ్యం లేని ప్రయాణం, గమ్యం ఎక్కడికో తెలియని ప్రయాణం చాలా ఘోరంగా ఉంటుంది.